అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈ 15 నెలల కాలంలో అన్ని రంగాలను కూడా నిర్వీర్యం చేయడం చూసాం. ముఖ్యంగా వ్యవసాయ రంగాన్ని తీసుకుంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయం ఒక పండగ అని చెప్పి ఆ రోజు రైతులు విషయంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పరిపాలన చేస్తే, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ తర్వాత అంతకు ముందు కూడా వ్యవసాయాన్ని దండగా అని చెప్పి రాష్ట్రంలో ఆయన ఒక నూతన ఒరవడిని తీసుకొచ్చి ఈ వ్యవసాయాన్ని చిత్రవత చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వ్యవసాయాన్ని ఒక పండగ అని చెప్పి రైతుల కష్టాల్ని బాధలన్నీ తొలగింపచేసేటందుకు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఆ రైతుల్ని ముఖ్యంగా వ్యవసాయాన్ని ఏ విధంగా ఈ రాష్ట్రంలో ప్రోత్సహించారో, ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చారో మనందరికీ కూడా తెలుసు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 15 నెలల్లో కూడా ఏం జరుగుతా ఉందో ఒకసారి మనందరం కూడా చూస్తా ఉన్నాం. ముఖ్యంగా రైతు భరోసా కేంద్రాలను నిర్వీర్యం చేయటం కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇన్సూరెన్స్ విధానం కానీ, కౌలు రైతుల్ని పట్టించుకునే పరిస్థితుల్లో కానీ ఎక్కడ కూడా ఈ 15 నెలల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా వాళ్ళకి శ్రద్ధ లేదు. ఎందుకంటే వాళ్ళకి రైతులు కనిపించరు. వాళ్ళకి కానీ, వాళ్ళ అబ్బాయికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ రైతులు ఎప్పుడు కూడా కనిపించరు. అంటే రైతులు వాళ్ళకి చాలా చిన్న విషయంగా కనపడుతుంది. ఎందుకంటే వాళ్ళు స్పెషల్ ఫ్లైట్ లో ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటే రైతులందరూ కూడా చాలా చిన్నగా కనిపిస్తూ ఉంటారు. ఈరోజు అవన్నీ కూడా కప్పిపుచ్చుకోవడం కోసం ఎల్లో మీడియా ఈరోజు కొన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి తెరదీశారు. ఎన్సీఆర్బి నివేదికని ఏదో ముందుకు తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే రైతులందరూ కూడా ఆత్మహత్య చేసుకున్నారు, చాలా అత్యధికంగా ఆత్మహత్య చేసుకున్నారని చెప్పి ఈరోజు ఒక చంద్రబాబు నాయుడు గారు పక్షాన గొప్పగా బ్యాటింగ్ చేస్తా ఉన్నారు. 2021 సంవత్సరంలో 481 మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే దానిలో భూ యజమానులు 359 మంది ఆత్మహత్యలు చేసుకుంటే కౌలు రైతులు 122 మంది ఆత్మహత్య చేసుకున్నారు. అసలు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కౌలు రైతులను అసలు పట్టించుకునే పరిస్థితులు లేవు. మొన్న ఏదో అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో పూర్తిగా కౌలు రైతులను వదిలేసిన పరిస్థితులన్నీ కూడా మనం చూసాం. అదేవిధంగా 2021 సంవత్సరంలో ఆ విధంగా ఉంటే 2022 సంవత్సరంలో అంటే 369కి ఆత్మహత్యలు తగ్గాయి. దీనిలో 309 మంది భూ యజమానులు ఉండగా 60 మంది కౌలు రైతులు ఉన్నారు. అదేవిధంగా 2023లో రైతుల ఆత్మహత్యలు 925 మంది ఉండగా చాలా భయంకరంగా ఈరోజు ఎల్లో మీడియా ప్రచారం చేసే విషయాన్ని ఒకసారి మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. సరే, పోనీ ఏ రోజన్నా చంద్రబాబు నాయుడు గారు మీరు రైతులు ఆత్మహత్యల పట్ల ఏ రోజన్నా స్పందించారా? రైతులు ఆత్మహత్యల పట్ల ఏ రోజన్నా చిన్న కన్సర్న్ అన్నా చూపించారా మీరు? ఏ రోజు కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 2014 2019 సంవత్సరంలో రైతులు ఆత్మహత్య చేసుకుంటే మీరు అసెంబ్లీలో స్వయంగా ఏదో మద్యం తాగో లేకపోతే ఇతరత్ర కారణాలతో చనిపోయారని చెప్పి మీరు తప్పించుకున్న మాట వాస్తవం కాదా అని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా. ఆ రోజు మేము కూడా పోరాటాలు చేశాం. పోరాటాలు చేస్తే ఆ రోజు రైతులు ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళకి 5 లక్షల రూపాయల ఆ రోజు ఏదో కాంపన్సేషన్ పరిహారంగా ఆ రోజు ఇస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు అందులో కూడా మళ్ళీ మోసం, అంటే 1.5 లక్షల రూపాయలు డ్రా చేసుకోవడం, మళ్ళా 3.5 లక్షల రూపాయలు ఎన్నో సంవత్సరాల తర్వాత ఆ వడ్డీనే తీసుకోవాలి అని చెప్పి అదొక మోసం చేసిన విషయాన్ని మర్చిపోయారా చంద్రబాబు నాయుడు గారు? అదేవిధంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పక్షాన వస్తున్నటువంటి ఆ ఎల్లో మీడియా వాళ్ళని కూడా నేను మీ ద్వారా అడుగుతా ఉన్నా. ఆ రోజు అసెంబ్లీలోనే చంద్రబాబు నాయుడు గారు రైతుల్ని అవమానించిన పరిస్థితులన్నీ కూడా చూసాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 2019 2024 మధ్యలో 7 లక్షల రూపాయలు రైతులకి ఆత్మహత్య చేసుకుంటే సాయం చేసిన విషయాన్ని కూడా మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాం.